కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన పండుగల్లో నాగుల చవితి ఒకటి. కార్తీక మాసంలో శుక్లపక్ష చవితి తిథి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. నాగుల చవితి రోజు నాగదేవతల్ని పూజించడం ద్వారా సర్పభయాలు తొలగిపోతాయని, కుటుంబ శ్రేయస్సు, సంతాన భాగ్యం కలుగుతాయని భక్తుల నమ్మకం.
शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्।
నాగేంద్రుణ్ణి శివభావంతో ఆరాధించి నైవేద్యాలను సమర్పిస్తే సర్వరోగాలు నయమవుతాయని చాలామంది నమ్ముతారు. కుజదోషం, కాలసర్పదోషాలు ఉండేవారు నాగుల చవితి రోజున కాలసర్పదోషానికి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలొస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. యోగశాస్త్రం ప్రకారం మన శరీరంలో నవరంధ్రాలుంటాయి. మన శరీరంలో ఉన్న వెన్నెముకకు వెన్నుపాము అని, అందులోని కుండలినీ శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారంలో ఉంటుందని యోగశాస్త్రం వివరిస్తోంది.
దోషహరణం కీర్తికరణం విత్తకల్మషనాశకం అర్ధదేహమంగళం నాగనాగం ఆశ్రయేహం. అర్ధదేహమంగళం నాగనాగం ఆశ్రయేహం.
ఇది మనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే విషాన్ని చిమ్ముతూ మనలోని సత్వగుణ సంపత్తిని తొలగిస్తుందని అంటారు. అందుకే మనలోని విషసర్పం శ్వేతతత్వం పొందాలని అందరి హృదయాలలో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడంలో గల ఆంతర్యమని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు నివేదన చేస్తారు. ఇలా స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానం, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తాడని నమ్ముతారు. నాగుల చవితి రోజు పుట్ట దగ్గర పూజ చేసి, నాగేంద్ర, మేము నిన్ను ఆరాధిస్తున్నాము, పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నా వాడనుకో, పడగ తొక్కితే కస్సుబుస్సుమని మమ్మలను భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణలు చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంలో.